అహోబిలం బ్రహ్మోత్సవాలను విజయవంతం చేద్దాం ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. అహోబిలంలో ఈ నెల ఇరవయో తేదీ నుంచి జరగనున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి బ్రహ్మోత్సవాలను అత్యంత ఘనంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా విజయవంతంగా నిర్వహించాలని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా అహోబిలంలోని టీటీడీ కళ్యాణ మండపంలో నంద్యాల ఆర్డీఓ విశ్వనాథ్, డీఎస్పీ ప్రమోద్ ఆధ్వర్యంలో అన్ని శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లు, భద్రత, ట్రాఫిక్ నియంత్రణ, పారిశుధ్యం, త్రాగునీటి సరఫరా, వైద్య సేవలు, అగ్నిమాపక చర్యలు వంటి అంశాలపై విస్తృతంగా చర్చించారు. ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ప్రతి శాఖ సమన్వయంతో పనిచేయాలని అధికారులకు సూచించారు. ముఖ్యంగా వసతి గృహాలు, లాడ్జీలు, హోటళ్ల యజమానులు భక్తుల నుంచి అధిక ధరలు వసూలు చేయకుండా కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేయాలని, పార్కింగ్ సౌకర్యాలు మెరుగుపరచాలని, అహోబిళం పరిసర ప్రాంతాల్లో భద్రతను మరింత పటిష్టం చేయాలని తెలిపారు. ఈ సమావేశంలో అహోబిళం సీఈఓ రామానుజన్, తహసీల్దార్ Jyothiratnakumari, forest ranger Murtuzavali, T G P E E Muralikrishna, C I Ramana, S I వరప్రసాద్తో పాటు వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
డిపార్ట్మెంట్ వైజ్ మా సైడ్ నుంచి చెప్పాలనుకునేది ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎమర్జెన్సీ రెస్పాన్స్. ఎవరికైనా ఏమైనా అయితే ఎంత తక్కువ టైం వాళ్ళని సేవ్ చేసి తీసుకెళ్ళడమే టాప్ ప్రియారిటీ. సో దీనికి సంబంధించి ambulance and fire engine availability అదైతే ఎవరు ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకుంది, ఎందుకంటే ఆ పేమెంట్ రిలేటెడ్ కానీ ఇట్లా డిలే అవుతా ఉన్నారు. సో అంబులెన్స్, ఫైర్ ఇంజన్ పక్కాగా టైం పెట్టించే రెస్పాన్సిబిలిటీ ఎవరికి, ఇదొకటి. And next health department. Health department ఎక్కడ ప్లేస్మెంట్ ఉంటారో ఆ బ్రహ్మోత్సవాల టైంలో ఏదైనా ఇష్యూ జరిగితే, ఫర్ ఎగ్జాంపుల్ మనకి బ్రహ్మోత్సవాల టైంలో క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది, ఏదన్నా తొక్కిసలాట అయినా ఏదన్నా జరిగినా ఆ పర్సన్ని తీసుకెళ్ళడానికి స్ట్రెచర్స్ అవైలబిలిటీ కూడా ఉండాలి. నార్మల్గా జరిగే ప్రాక్టీస్ ఏమంటే అంబులెన్స్ లో ఉన్న స్ట్రెచ్చరే వచ్చేంత వరకు వెయిట్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గరే మీ దగ్గర ఎమర్జెన్సీ కిట్స్ ఎలా ఫస్ట్ ఎయిడ్ కిట్స్ తో పాటు ఓ రెండు స్ట్రెచర్స్ కూడా ఉంటే ఏదైనా జరిగితే వెంటనే, అంటే the minimum time emergency response ఉండాలి కాబట్టి ఆ స్ట్రెచర్స్ కూడా ఉంటే మంచిది అనేది మా ఒపీనియన్. ఎస్పెషల్లీ వాళ్ళకి ఏమన్నా మిస్సింగ్ అయినా కానీ, ఏదైనా థెఫ్ట్ అయినా కానీ, ఎనీథింగ్ ఈ నెంబర్ కాల్ చేయమని మనం ఆడియో మెసేజ్ పెడతాము, ఒక పోస్టర్ లాగా కూడా రిలీజ్ చేస్తాము. ఈ toll free number as well as ambulance number, fire engine, ఇవన్నీ ఎమర్జెన్సీ నెంబర్స్ అన్నీ కూడా ఒక చిన్న పోస్టర్ లాగా పెట్టేసి మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ ప్లేసెస్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో లోవర్ అహోబిలం, అప్పర్ అహోబిలం విజిబిలిటీ ఉండేటట్టు పెడతాము. అండ్ ట్రాఫిక్ రిలేటెడ్ కూడా ఇందాక మీరు అన్నట్టు సైనేజెస్ కూడా పెడతాము, డైరెక్షన్స్ ఎవరికి ఇష్యూ లేకుండా కన్ఫ్యూజన్ లేకుండా చూస్తేనే వెళ్ళిపోయేటట్టు, మరి కార్ కానీ బండి కానీ మాకు ఎటు వెళ్ళాలని అడిగే ఇది లేకుండా.
డైరెక్షన్ సైనేజెస్ కూడా పెడతాం. అండ్ ఇందాక చెప్పిన టోల్ ఫ్రీ నెంబర్ ఇంకొక ఇష్యూ ఉంది. యాక్చువల్లీ ప్రతి బ్రహ్మోత్సవాలు అప్పుడు ఏం జరుగుతుందంటే ఆ కన్సర్న్ హోటల్స్.
ఈరోజు అహోబిలంలో ఏదైతే బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ అటు మఠం తరపు నుంచి, ప్రభుత్వం తరపు నుంచి ఆర్డీఓ గారు, డిఎస్పి గారు, మేము ఆల్ డిపార్ట్మెంట్స్ తోటి ఈరోజు ఒక కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏదైతే అహోబిలం నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు నుంచి మార్చి ఏడో వరకు జరిగే ఈ బ్రహ్మోత్సవాల్లో ప్రజలకి, భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అందరూ ప్రశాంతంగా వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని సురక్షితంగా వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి పోయేటట్టుగా కూడా అన్ని అరేంజ్మెంట్స్ ఏ విధంగా చేయాలి, ఎవరు ఎంత కాంట్రిబ్యూట్ చేయాలా, ఏ విధంగా కాంట్రిబ్యూట్ చేయాలని చెప్పి ఈరోజు ఒక మీటింగ్, ఫస్ట్ మీటింగ్ అహోబిలంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రెండో మీటింగ్ కల్లా ఎంతవరకు పనులు జరిగినాయి, ఏమేమి ఇంతవరకు ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎన్ని పనులు చేసినారు, ఏమేమి చేశారు అనేది కూడా మనకు రివ్యూ మీటింగ్ జరగడం జరుగుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా భక్తులు వచ్చిన వాళ్ళకి తాగునీటి సమస్య కావచ్చు, లేకపోతే టాయిలెట్స్ విషయం కావచ్చు, లేకపోతే డ్రెస్సింగ్ రూమ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా అన్ని విధాలుగా కూడా అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసేటట్టుగా ఏర్పాటు చేస్తూనే ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి భద్రత కల్పించడము, సీసీ కెమెరాస్, అదేవిధంగా మరి ఎవరైనా మిస్సింగ్ కేసులు ఉంటే వాటిని సాల్వ్ చేయడము, ఒక ఇన్ఫర్మేషన్ డెస్క్లు పెట్టించడము, హెల్త్ క్యాంప్స్ పెట్టించడము, ఇట్లా అన్ని రంగాల్లో కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కవర్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ బ్రహ్మోత్సవాలు జరిగే టైంలో ఎక్కడా కూడా ఆల్కహాల్ తీసుకురావడం కానీ ఎక్కడ జరగకూడదని అది కూడా స్ట్రిక్ట్ గా చెప్పడం జరిగింది. అదే కాకుండా ఏవైతే అహోబిలంలో కాటేజెస్, లాడ్జ్లు, ఇవన్నీ గెస్ట్ హౌస్లు ఉన్నాయో వాళ్ళందరూ కూడా చాలా స్ట్రిక్ట్ గా డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కూడా చెప్పడం చెప్పడం జరుగుతుంది. ప్రభుత్వం తరపు నుంచి కూడా భక్తులని ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి అది అడ్వాంటేజ్ తీసుకొని రేట్లు విపరీతంగా ఇష్టం వచ్చినట్టు ఎవరి కొద్ది వాళ్ళు పెంచుకుంటూ పోవడము కుదరదు. డిపా గవర్నమెంట్ సైడ్ నుంచి, మఠం తరపు నుంచి రేట్లు ఫిక్స్ చేసి బ్రహ్మోత్సవాలకి మేమే ఇవ్వడం జరుగుతుంది. అవి నోటీస్ బోర్డుల మీద కూడా పెట్టడం జరుగుతుంది వాళ్ళ బిల్డింగ్ ముందర కూడా. సో ఎక్కడ కూడా భక్తులు ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి అడ్వాంటేజ్ తీసుకుందాము అనేటట్టుగా కాకుండా భక్తుల మనోభావాలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వము, మఠం వాళ్ళు కూడా అన్ని ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఈసారి పెద్ద పెద్ద నాయకులు, విఐపీస్ కూడా చాలా మంది రావడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారిని, లోకేష్ అన్న గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా కేంద్రంలో ఉన్న కొన్ని కొంతమంది ముఖ్యమైన నాయకులను కూడా ప్రత్యేకంగా మేము మఠం తరపు నుంచి వెళ్ళి కలిసి ఇన్విటేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ప్రజలందరూ కూడా ఎటువంటి భయాలు, ఎటువంటి ఆలోచనలు పెట్టకుండా పెట్టుకోకుండా అహోబిలం నరసింహస్వామి అహోబిలంలో జరిగే బ్రహ్మోత్సవాలకి అందరూ కూడా కుటుంబంతో రండి. అన్ని ఫెసిలిటీస్ కూడా బ్రహ్మాండంగా జరిగేటట్టుగా దగ్గరుండి మేము చూసుకుంటాము. కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళ పేర్లు కూడా ఆల్రెడీ మఠం వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటుంది. స్క్రీన్స్ స్క్రీనింగ్ కూడా ఎక్స్ట్రా స్క్రీన్స్ కూడా పెట్టడం జరిగింది. సో లోపలికి రాలే రాలేని భక్తులు కొంతమంది బయటనే వెయిటింగ్ చేసే వాళ్ళకు కూడా ఆ స్క్రీన్స్ లో అన్ని విధాలుగా కూడా లోపల జరిగే కార్యక్రమాలు చూసేదానికి కూడా అవకాశం ఇవ్వడం జరుగుతుంది. సో ప్రజలందరూ కూడా కోరుకుంటున్నాము, కొన్ని కొన్ని జాగ్రత్తలు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మఠం తరపు నుంచి కొన్ని జాగ్రత్తలు మీకు వచ్చినప్పుడు చెప్పినప్పుడు దయచేసి అవన్నీ కూడా పాటించాలా. ఎక్కడ కూడా ప్రదేశాన్ని ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయడము, ఎక్కడ పడితే అక్కడ స్నానాలు చేసి ఈ ప్రదేశాన్ని గలీజ్ చేయకుండా శుభ్రతంగా పెట్టుకోవాల బాధ్యత మాకెంత ఉందో భక్తులు కూడా అంతే ఉందని కోరుకుంటూ అందరూ కూడా బ్రహ్మోత్సవాల్లో టైంలో అందరూ కూడా రావాల్సిందిగా కోరుకుంటున్నాం.